నశించిపోయే పాపపు ఊబిలో కూరుకొని పోయే మానవాళి కొరకై ఆయన వీపు నాగటి చాళ్ళు వలె దున్నబడిందే. ఇదే కదా కీర్తనలో ఆ బండను కొట్టారంటండి, కొట్టారంట. ఆ బండ చీల్చబడిందంట. ఆ బండలో నుంచి సెలయేరులై నీరు ఉప్పొంగాయట, ప్రవహించాయట. ఆ బండను కొట్టగా వాళ్ళ దాహం తీర్చబడగా వాళ్ళు యాత్రలో అలసిపోలేదట. చీల్చబడిన కొట్టబడిన బండ. ఇదిగిదిగో మీకోసమే తెప్పించా, నీకోసమే తెచ్చా. ఈ ముళ్ళు దేందో తెలుసా? యేసు ప్రభుకి తలకి ముళ్ళ కిరీటం పెట్టారే, ఆ చెట్టు కొమ్మ ముళ్ళిది. ఆ గైడ్ చెప్పాడు, జాగ్రత్త, అది గుచ్చుకుందంటే చాలా ప్రమాదం, గుచ్చుకుందంటే చాలా పెయిన్ ఉంటుంది, విష జ్వరం వచ్చినట్టుగా వచ్చేస్తుంది, జాగ్రత్తగా గుచ్చుకోకూడదు అది అట్లా అని. మరి నేను ఇంత జాగ్రత్త తీసుకుంటే మరి నా యేసయ్య సంగతి ఏంటి? మీరు ఆలోచించండి. ఇదిగో ఈ ముళ్ళు చూడండి ఎట్లా ఉన్నాయి, మేకుల్లాగా ఉన్నాయి చూడండి. మీరు దీన్ని పట్టుకుంటే మీకు తెలుస్తుంది, వద్దులే ఇవ్వను మీకు. అంత గట్టిగా ఏదో ఇనువులాగా ఉన్నాయండి, అంత గట్టిగా కొమ్మలు కొమ్మలుగా ఉన్నాయి. ఆ చెట్లు ఉన్నాయి ఇక్కడ అక్కడ. ఆ సైనికులు ఒకడు పరిగెత్తుకుంటే ఆ కొమ్మ పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ చెట్టు కొమ్మని ఇంచి దాన్ని కిరీటంలాగా అల్లి తీసుకుని వచ్చి ఈ ముండ్లు ఆయన కిరీటంలాగా తల మీద పెట్టి కొడితే, అయ్యో నాయనో, ఎలా సహించాడు నా యేసయ్య, ఎలా భరించాడు నా యేసయ్య. ఈ ముండ్లు ఆ మొన, ఆ ముండ్ల కొన అలా గుచ్చుకుంటేనే అంత విషమైతే తల్లోకి ఎక్కిపోయినాయి కదా ఆయనకి, తల్లోకి దిగబడిపోయినాయి కదా. ఆయన కళ్ళల్లో కార్చే కన్నీళ్ళు రక్త కన్నీళ్ళు అయిపోయాయి కదా. ఎంత లోతుకి గుచ్చుకుని ఉంటాయో. ఇంత బలమైన ముండ్లు ఆయన శరీరంలోకి ఎక్కిపోతే, ఆ శరీరం చీల్చబడితే, ఆ చీల్చబడిన శరీరంలో నుంచి కారే రక్తం ఎలాంటిది? ఆ క్రూరుడైన వాడు ఆ ముండ్ల కిరీటాన్ని నెత్తి మీద పెట్టి ప్యాటని కొడితే యేసయ్య కేక వేశాడు కదా. ఆయన అలా నోరు తెరిచి అలా బాధను భరించాడు కదా, సహించాడు కదా. పదివేలలో అతి కాంక్షణీయుడు, సౌందర్య స్వరూపము కలిగిన వాడు, పాలు కారే ఆ దేహం, సుందరమైన ఆయన శరీరం నాకటి చాళ్ళు వలె దున్నబడి చీల్చబడిపోయింది. ఈ ముండ్లు ఆయన శరీరానికి ఎక్కితే, ఈ ముండ్లు ఆయన శరీరం మీద దిగబడితే ఈ ముండ్లు ఆయన శరీరంలో ఏ విష జ్వరాన్ని తీసుకుని వచ్చినట్లుగా ఆ శరీరాన్ని ఏ విషంతో నింపేస్తే ప్రవచనం నెరవేర్చబడింది. ఏమని? ఆయన రోగగ్రస్తుడాయను. ఏ రోగమయ్యా? ఇదిగో ఈ ముండ్లు తీసుకుని వచ్చిన రోగం. ఆయనకేం రోగం? వ్యాధిగ్రస్తుడయ్యాడంట. ఈ విషం ఆయన శరీరంలోకి వెళ్ళిపోయింది. ఈ ముళ్ళలో ఉన్న విషం ఆయన శరీరాన్ని బాధించింది, ఆయన శరీరాన్ని వేధించింది, ఆయన శరీరాన్ని నలగగొట్టేసింది. ఈ ముండ్లన్నీ ఆయన శరీరానికి బాధ కలిగించాయి. ప్రియమైన సహోదరులారా, ఈ ముండ్లు ఆయన శరీరాన్ని చీలిస్తే ఆ చీల్చబడిన గాయాలలోంచి స్రవించిన ఆ రక్తం, ఇదిగో పావురము ఆ బండను ఆశ్రయించిందంట. ఎందుకు ఆశ్రయించావు? నా కొరకు చీల్చబడిన బండయ్యా, నా కొరకు మొత్తబడిన బండ, నా కొరకు నా కొరకు దెబ్బలు తిన్న బండ. ఆ బండను కొడుతుంటే మారు మాట్లాడలేదు, ఆ బండను కొడుతుంటే పెదవి విప్పలేదు, ఆ బండను కొడుతుంటే తిరగబడలేదు, ఆ బండను కొడుతుంటే పారిపోలేదు. ఆ బండ సహించింది, ఆ బండ భరించింది. ఇదిగో ఈ ముళ్ళు ఆ శరీరంలో దిగబడుతుంటే ఎప్పుడు ఎన్నడూ కష్టమెరుగని ఆ శరీరం ఈ ముళ్ళు చేత చీల్చబడి చీల్చబడి నడినెత్తి మొదలుకొని అరికాల వరకు రక్తం స్రవిస్తుంటే ఆ రక్తసిక్తమైన శరీరం మండుటు ఎండలో ఆకాశానికి భూమికి మధ్య వేలాడుతుంటే ఆ బండ నాకు ఆశ్రయమైందయ్యా, ఆశ్రయమైందయ్యా, ఆశ్రయమైంది.